TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపామణిమాదిభిరావృతాం మయూకైః అహమిచ్చ విభావయే భవానీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గా మల్లేశ్వరాభ్యాం నమః. ముందుగా మనకి ఈ వారంలో గ్రహస్థితులను కనుక చూసుకున్నట్లయితే గురుడు మిధున రాశిలో ఉన్నాడు, కేతు సింహరాశిలో ఉన్నాడు, రాహు కుంభరాశి, ఆ తర్వాత ఈ యొక్క మన శని వక్రించి ఉండడము మీనరాశిలో, రవి కుజ, తర్వాత ఈ బుధ శుక్రగ్రహాలు మకర రాశిలో ఉండడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. దీని ద్వారా మనకి ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఒక్కొక్క రాశి వారికి ఏ ఏ విధంగా ఈ గ్రహస్థితులు ఫలితాలు ఇస్తాయో మనం చూద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా ఈ వారము కొంచెం ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త ఉద్యోగాల్లో చేరడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. చేస్తున్నటువంటి వ్యాపారాలు, కిరాణా వ్యాపారాలు, హాస్టల్సు, తర్వాత ఈ యొక్క బట్టల షాపులు, బిల్డర్సు, రియల్టర్స్ అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా లాభాల బాటలో నడుస్తారు. కాబట్టి ఈ రాశి వారి అందరికీ కూడా మనము అనుకున్న పనిలో అనుకున్నట్లు సాధించాలి అనేటటువంటి కసి పెరుగుద్ది మిధున రాశి వారికి. అలాగే ఈ నూతన వస్త్రాలంకరణ అనేటటువంటివి చేస్తారు. నూతన పుట్టింటి వారి దగ్గర నుంచి కొంచెం ఆస్తులు కలిసి రావడము అనేటటువంటివి చేస్తారు. భర్త సంబంధమైనటువంటి భర్త బంధువుల దగ్గర నుంచి కొంచెం తలనొప్పులు రావడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే దూరపు ప్రయాణాలను మళ్ళీ చేయడానికి కూడా మొన్నే సంక్రాంతి అయింది, అయినా కూడా దూర దూరపు బంధువుల మరణ వార్తను మీరు పురస్కరించుకొని దూర ప్రయాణాలు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా మరి ఈ యొక్క పూజా పునస్కారాలు చేసుకుంటూ వేరే వేరే దూరపు ప్రయాణాలు, భక్తి క్షేత్రాలకి వెళ్ళడం అనేటటువంటి, తీర్థక్షేత్రాలకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సన్మానాలు జరుగుతాయి. సినిమా యాక్టర్లకి మంచి లాభాలు అనేటటువంటివి జరుగుతాయి. స్థిరాస్తులు లేనటువంటి వాళ్ళు స్థిరాస్తులు కొనడము, ఇళ్ళు కట్టడము, ఇలా పార్ట్నర్షిప్ బేస్తో మీ యొక్క ఫ్రెండ్స్ యొక్క స్థలాలు కొనడము, బిల్డింగ్లు కట్టడం ఇలాంటివన్నీ కూడా చేయడం అనేటటువంటి జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మిధున రాశి వారికి గురు జపం చేయాలా, గురు స్తోత్రాలు చదవాలా, గురువుకి కిలోంపావు మినువుల్ని మనము శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడము, అలాగే తారా అమ్మవారి యొక్క మంత్రజపం చేయడము, ఇవన్నీ కూడా చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ మనం తిరుగుతూ ఓం శనేశ్వరాయ నమః అంటూ తిరుగుతూ మనం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. శుభమస్తు.